అందరికీ నమస్కారం. బాసర పుణ్యక్షేత్రంలో ఈరోజు అఖిల భారత Padmashali నిత్యాన్న సత్రంలో మరి వసంత పంచమి సందర్భంగా రానున్న ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు రోజు అమ్మవారికి పట్టు చీరలు నేసి ఇక్కడే మొగ్గం మీద నేసి మరి అమ్మవారికి ఆ రోజు ఇవ్వడం జరుగుతుంది. పదమూడవ తారీఖు నాడు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు ఐదవ తారీఖు నాడు ఉదయము మన Padmashali అన్నసత్రం బాసరలో ఈరోజు మొగ్గం మీ పొగ్గంపై అమ్మవారికి ఇవ్వవలసిన చీరని నేయడం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ప్రముఖులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ముఖ్య అతిథులుగా అఖిల భారత Padmashali సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి గారు, గౌరవ అధ్యక్షులు సూర్యసింకురువారు గారు, మరియు శ్రీశైలం అధ్యక్షులు శ్రీశైలం Padmashali సత్రం అధ్యక్షులు శ్రీ వర్కాల సూర్యనారాయణ గారు, అలాగే బాసర గ్రామ సర్పంచ్ అయినటువంటి లక్ష్మణ్ గారు మరియు మా యొక్క కార్యవర్గం సభ్యులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాము.